కరీంనగర్లో ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా సిబివిఎం ఫార్మసీ కళాశాల ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కరీంనగర్ ఆధ్వర్యంలో ఫార్మసీ స్టూడెంట్స్ భారీ ఎత్తున అవగాహన ర్యాలీ ప్రదర్శన చేపట్టారు. తెలంగాణ చౌక్ నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీ చేపట్టి ఎయిడ్స్ మహమ్మారిని అరికట్టాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిబివిఎం ఫార్మసీ కళాశాల chairman doctor Chatla Sridhar, Indian Medical Association Karimnagar అధ్యక్షురాలు doctor Akula Shailaja, doctor Mahesh, pharmacy కళాశాల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఎయిడ్స్ అనేది ప్రాణాంతక వ్యాధి. It is very important. Character ఉంటేనే మనం వాయిస్.
ఇవాళ December 1 AIDS day సందర్భంగా దీనికి medically manageable disease, complete cure లేదు కాబట్టి prevention is better than cure అని ఎయిడ్స్లో ఉంది కాబట్టి ఈ ప్రివెంటివ్ ర్యాలీ చేయాలని ఒక ముఖ్య ఉద్దేశంతో Indian Medical Association and our college CVM College of Pharmacy సంయుక్తంగా ఈ ఎయిడ్స్ డే రోజు ప్రజలకి ఒక మంచి అవేర్నెస్ తీసుకురావాలి. ఎయిడ్స్ బారిన పడకుండా ఫస్ట్ మనం మనం కాపాడుకోవాలి. ఒకవేళ బారిన పడిన తర్వాత కూడా అది మెడికల్గా మేనేజ్ చేయొచ్చు. చాలా జబ్బులకు ట్రీట్మెంట్ ఉంటుంది కానీ ఎయిడ్స్కి ఉండదు కాబట్టి జాగ్రత్తగా ఈ ఏఆర్వి వాడుకుంటూ ఎన్రోల్మెంట్ ప్రాపర్గా అయ్యేటట్టు, తర్వాత ప్రివెంటివ్ మెజర్స్ వాడేటట్టు, ముఖ్యంగా యువతి యువకులకు ఈ ఎయిడ్స్ బారిన పడే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళకు ఒక మంచి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయాలని ముందుకొచ్చినాం. దీనికి సహకరించిన అందరికీ, ముఖ్యంగా మా IMA and our college and media మిత్రులు, అధికారులు, పోలీస్ యంత్రాంగానికి మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము.
ఈ అవగాహన ర్యాలీ అనేది కరీంనగర్ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మరియు సివిఎంవిఎం కాలేజ్ ఆఫ్ ఫార్మసీ వాళ్ళము సంయుక్తంగా నిర్వహించాము. మనకి ప్రపంచవ్యాప్తంగా చూస్తే ఎయిడ్స్ అనేది ఒక మహమ్మారిగా ఉంది. అయితే గత కొన్ని 2010వ సంవత్సరం నుంచి 40% వరకు మనకి అది తగ్గింది. అది తగ్గినా కూడా 2024 సంవత్సరంలో 1.4 మిలియన్ పీపుల్ ఇంకా ఈ రోగం బారిన పడి ఉన్నారు. వాళ్ళు యాంటీ రెట్రోవైరల్ ట్రీట్మెంట్ అనేది తీసుకుంటూ ఉన్నారు. సో ఇదంతా మనం 40% డిక్లైన్ అనేది ఎలా సాధ్యమైంది అని అంటే అవేర్నెస్ వల్ల, ప్రివెన్షన్, సేఫ్ సెక్స్ మెథడ్స్ వల్ల, వీటన్నిటి ద్వారా అండ్ మెడికల్ సైన్స్ వల్ల మనం ఇదంతా సాధించగలిగాము. కాకపోతే ఇంతవరకే మనం సంతోషపడి ఉండాల్సిన అవసరం లేదు. మనము దీన్ని ఇంకా జీరోకి తీసుకురావాలి. జీరోకి తీసుకురావాలంటే మెయిన్గా యూత్, అడాలసెంట్కి దీని గురించి అవగాహన అనేది ఇంపార్టెంట్. అందుకే మేము స్టూడెంట్స్తో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము.
శ్రీధర్ గారి ఫార్మసీ కాలేజ్ ద్వారా మేమందరం కలిసి ర్యాలీ చేశాము. ఇది అవేర్నెస్ కోసము యంగ్ పిల్లలతో చేశాము. ఎందుకంటే యంగ్ పిల్లలకి లోడెడ్ హార్మోన్స్ ఉంటుంది, వాళ్ళకు ఒక సెక్స్ అనేది ఏదో ఒక యాంగ్జైటీ లాగా ఉంటుంది. విచ్చలవిడిగా నంబర్ ఆఫ్ న్యూమరస్ పార్ట్నర్స్తోని వితౌట్ ప్రొటెక్షన్తోని వెళ్తే అదేంటంటే ఎయిడ్స్గా వస్తుంది. ఎయిడ్స్ ఒకవేళ సెక్షువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజ్గా వైరల్ ఇన్ఫెక్షన్తో వచ్చే డిసీజ్ అది వస్తే పేషెంట్లు ఎంత ఘోరంగా బాధపడతారు అనేది మేము డే టు డే ప్రాక్టీస్ ఉన్నది. ఎందుకంటే వాళ్ళు మమ్మల్ని ఏదన్నా ఒక డ్రగ్ ఇచ్చేసి చంపండి, మేము ఎయిడ్స్ అని మా మీద ముద్ర వేసి మేము చనిపోవాలనుకుంటున్నాము అని అంత డిప్రెస్ అవుతున్నారు.